ఎల్ల దేశాలు గొల్ల రాజ్యాలు నాలుగు దిక్కులు నవకండ భూములు తిరిగైన గాని అయ్యా మాకు దగ్గ కోడలు అయ్యా రామ ఓ రామ, మీరు తోలుగా రావాలేనయ్యా రామ ఓ రామ. నా కొడుకు దగ్గ పిల్ల కావాలి. ఎటువంటి పిల్ల కావాలి? ఒక్క ఆడిది మంచిదైతే రెండు వంశాలు పేరు కత్తాయి, ఒక్క ఆడిది లంగైతే రెండు వంశాలు బజారుకెక్కుతాయి. కన్నోనికి కొన్నోనికి కీర్తి ఎత్తే ఆడిది లేకపోతే బరువులు మోస గాడిద అంటారు. అత్తమామల సేవ ఎత్తి చేస్తే ఆడిది అంటారు. అత్తమామల అంటక తిరుగుతుంది పయ్య గాడిద అంటారు. వెనక ఏడు తరాలు ముందు మూడు తరాలు చూసి ముత్యము లాంటి పిల్లలు మా ముత్యంపు మా రాజుకు మీరు ఎత్తుకొని తీసుకొని రావాలి. కానీ ఆ పిల్ల ఎలా ఉండాలి చూసినవా? భర్తకు ఆరు విధముల సేవ చేసి ఆడిది కావాలి. కొంతమంది లొల్లి పెట్టుకున్నప్పుడు అమ్మలక్కలు అంటారు, ఏ తీలచ్చవా నాడు దాని అవంత మొగుని కార్తీర చేసింది సంసారానికి గుంజెట్ల ఎత్తదా, తల్లికి బొలితనం ఉంటే పిల్లకు సుఖతనం, తల్లి తీరు పిల్ల కానీ మారుతుందా అంటారు. తెలుసు కొందరు అంటారు, తెలియదు కొందరు అంటారు, అది ఊత పదం. మరి ఒక్క ఆడిది ఆరు తీరు ఎట్లా చేస్తుంది అంటారు. పూర్వం లోపల విష్ణుమూర్తి యుగానికి ఒక్క అవతారం దశావతారాలు ఎత్తిండు. మత్స్యావతారము, వరహావతారము, కూర్మావతారము, వామనావతారము, కృష్ణావతారము, రామనావతారము, బుద్ధావతారము ప్రకారంగా పది అవతారాలు ఎత్తుతే ఈ ప్రపంచం దక్కింది. కానీ ఆడవాళ్ళు రోజుకు ఆరు అవతారాలు ఎత్తితే ఒక్క ఇల్లు ఎల్లారుద్దట. మరి ఆరు తీరు ఎట్లా ఎత్తరయ్య అంటే కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత శయనేషు రంభ రూపేచ లక్ష్మి క్షమయ దరిత్రి షడ్ధర్మయుక్త కులధర్మ పత్ని అన్నారు. మొదటి అవతారం కోడి కూత పొద్దుకులేసి శుద్ధి కట్ట చేతబట్టి ఇంటి ముంగడ ఊడి చల్లి ముత్యాల ముగ్గులు పెట్టి ముసుముసి నవ్వుకుంటా ముంగిల్ని శుద్ధి పెడితే ఇంటి ముంగడ పాసి పని చేసినప్పుడు మొదటి అవతారం దాసిదాని అవతారం అంటారు. అందుకే కార్యేషు దాసి అన్నారు. కరణేషు మంత్రి, రాజుకేదన్నా సమస్య వచ్చినప్పుడు మంత్రి పక్క పొంటి కూర్చుండి సలహాలు ఇచ్చినప్పుడు సమస్యను పరిష్కరించినప్పుడు ఆ రాజ్యం ఎట్లా బాగుపడుతుందో. నీళ్లున్న కాడ బురద ఉంటది, ఏమన్న కాడ కయ్య ఉంటది, సంసారం అన్న కాడ సమస్యలు వస్తాయి. సమస్యతోని భర్త సతమతమైనప్పుడు భార్య పక్క పొంటి కూర్చుండి, అయ్యా నువ్వు బాధపడకు, గా శ్రీనివాసరెడ్డి పటేల్ మాట పట్టుకుంటావా, గంగం శ్రీనివాసరెడ్డి అంటే పేరు వేయండు, ఆ పది ఎకరాల భూమి ట్రాక్టర్ పట్టుకొని పోయిందంటే పొద్దు పొడిచే వారు దున్నుకొని వస్తాడు. ఆ మరి ఆయన తోటి మాట్లాడుకుంటుంటే కలుస్తుందా మనం?
మనం ఇంత పని చేసుకుంటే బతుకుతాం అని భర్తకు కుదరకిచ్చి సలహాలు ఇచ్చి సంసారం చక్కదిద్దినప్పుడు దాన్ని మంత్రితో సమానం అన్నారు సలహాలు చెప్పినప్పుడు. అది రెండవ అవతారం. కరణేశు మంత్రి, బొజ్జేసు మాత. ఇరవై సంవత్సరాలు కన్న కొడుకు కన్న తల్లి అన్నం పెడితే అరవై ఏళ్ళు చేసుకున్న పెళ్ళం పెట్టాలి. అయ్యా బుక్కడు తింటావు, లెక్కలేని కట్టం చేస్తావు. ఆడోళ్ళు పోతే మూడు వందల, మొగోళ్ళు పోతే ఆరు వందల, ఒడ్డు చెక్క పోతే మాదిక్కైతే పన్నెండు వందలు నైన్టీ ఇవ్వాలి. బిడ్డ మరి నువ్వు పోతే గంట, నేను పోతే గింత, నువ్వు చల్లగుంటే ఇల్లు చల్లగుంటది, ఇంకా బుక్కడు తినవయ్య అని భర్తను కన్న కొడుకోలే భావించి బొజ్జార భోజనం పెట్టినప్పుడు దాన్ని తల్లితో సమానం అన్నారు. బొజ్జేసు మాత, శయనేసు రంభ. పొద్దుగూకినంకర్రల మంచం వేసి మల్లెపూలు పెట్టుకొని కాపురమే ఆలయ గోపురం అనుకోని పది నిమిషాలు భర్తను పడక మీద సుఖ పెట్టినప్పుడు దాన్ని రంభతో సమానము అన్నారు. అందుకే శయనేసు రంభ. రూపేచ లక్ష్మి. కుండెడు అందుకొని తిన్నది ఎవరు చూడరు. పొద్దుగాలు లేచి ఊడి చల్లుకొని స్నానం చేసి ఆయన చీర కట్టుకొని నొట్టికి బొట్టు పెట్టుకొని చెంపలో పసుపు పెట్టుకొని కిలకిల నవ్వుకుంటా నట్టింట తిరుగుతా సూచేటోళ్ళు అంటారు, పర్వాలేదురా పొల్ల ముఖం లక్ష్మి కలుగుతూ పడతాను అంటారు. రాత్రి పదిన్నర దాకా లాస్ట్ సీరియల్ అయ్యేదాకా చూస్తుంది. పొద్దు పొడు మంది లేవవాయి. అత్తగల్లాడి చూసి కవిత అందరు లేచి ఊడి చల్లుకొని కరువు పనికి పోతారు. వంద రోజుల పనికి ఎప్పుడు పోతావే, దానాకిలాలే ఊడి చల్లుకున్న నా సంచి నా ఇంట తల్లిందా అని బలివీటికి లేచే వరకు చెంపల పంటి సొల్లాయి, కళ్ళ పంటి ఉసురాయి, పొల్ల గుడోలు నెత్తి లేచే దరిద్రం పాడుపడదా. ఆంటీ నేను దొడ్డికి పోవాలి, బెడ్డు కాపి పట్టుకరా. లక్ష్మి ఉంటుందా? రూపంలో లక్ష్మిలాగా ఉండాలి. రూపేచ లక్ష్మి, క్షమయ దరిత్రి. తొక్కుడు బండకెంత ఓపికంటుందో ఆడవాళ్ళకంత ఓపికన్నప్పుడు దాన్ని బిడ్డ భూదేవులతో సమానం అంటారు. మరి ఎందుకంటే మొగోడు కోపవచ్చో మాట అన్నాడు అనుకో, చెట్టెత్తు మొగోడైనా శైలే పెట్టినప్పుడు శనార్థి అంటే చేయించుకొని పోతాడు. నేను తేలేదా రెండు లక్షల కట్టము, ఆడేలు పెడితే కాలు పెడితే గుంజన్నం భయపడతానా అంటే బిడ్డ ఏ ఇంట్లో కయ్యాలు మొదలైతాయో ఆ ఇంట్లో దయ్యాలు నిలకడై ఉంటాయి. అందుకే కార్యేషు దాసి కరణేషు మంత్రి బొజ్జేషు మాత శయనేషు రంభ రూపేచ లక్ష్మి క్షమయ దరిత్రి షడ్ధర్మయుక్త కుల ధర్మ పత్ని అన్నారు. భర్తకు వారు విధంబుల సేవ చేసి ఆడిది ఎక్కడుంటదో ఐదు పైసల కట్టం ఇవ్వకున్న మంచిదే, పిల్లే నాకు ముఖ్యంగా మూల్యతోటి అవసరం లేదు. కోట్ల వరకట్నం తెచ్చిన కోడలు కొంచెం అయితే ఇంటికి తడక పెట్టుకున్నట్టయితది. అందు గురించి எல்லா దేశాలు తిరిగి రామ రామ, నేను కొల్ల ఈ రాజ్యాలు తిరిగి రామ రామ, ఆకలైన కాడ మీరు అన్నానికి రావద్దు, దూపైన కాడ మీరు మంచిళ్ళకు రావద్దు. ఆరు గుంచాల వరాలు, మూడు గుంచాల ముత్యాలు, పూటకు నాయన సద్దులు, బాటకు బట్టాలు మీకు కడతామయ్యా అని బాటకు బట్టాలు కట్టిండు, పూటకు సద్దులు కట్టి పుత్రులు దావిన పచ్చని పల్లాకి తెచ్చిండు. పల్లాకి మొయ్య ఏడుగురు బోళ్ళను పెట్టిండు. అందులో కన్న కొడుకు చిత్రపటం పెట్టిండ్రు. కొడుకుని అటువంటి ఒక వజ్రాల కడకం పెట్టిండ్రు. ఎక్కడ మీకు పిల్లలు వస్తుందో కత్తికి కంకణం కట్టుకొని పైడి ముడిసి పల్లాకిలో తీసుకురాండ్రి. లగ్గం నాగల్లి తలసకొండ పట్టణంలో జరుగుద్ది, పోయి రమ్మని బ్రాహ్మణులకు సెలవు పెట్టిండు. ఓ రామ రామ.
తవసకొండ వారాజుకు అటువంటి ఆగో బ్రాహ్మణులు ఆగో జోడించి దండాలు పెట్టి అయ్యా అయ్యా మేం పోతన్నము అని పచ్చడి పల్ల పల్లాకి ఎత్తుకొని అగో ఏనాడు కనుక ఏడుగురు బ్రాహ్మణులు అగో ఎట్లా పోతున్నారయ్యా ఓ పెద్దలారా. జల్లు జల్లున్నావా నాలుగు గురిసే ఓ పిల్ల చెరువు కుంటలు రెండేనమ్మా ఓ పిల్ల. జల్లు జల్లున్నావా నాలుగు గురిసే ఓ పిల్ల చెరువు కుంటలు రెండేనమ్మా ఓ పిల్ల. జల్లు జల్లున్నా జల్లు జల్లున్నావా నాలుగు గురిసే ఓ పిల్ల చెరువు కుంటలు రెండేనమ్మా ఓ పిల్ల. ఇక కట్టాయనక గంట పొలము ఓ పిల్ల కలవారాదే మాలే గంగు ఓ పిల్ల. కట్టాయనక గంట పొలము ఓ పిల్ల కలవారాదే మాల గంగు ఓ పిల్ల. నీ వంతారాదే మాలి నడుము ఓ పిల్ల కొయ్యారాదే కోత పొలము ఓ పిల్ల. ఓ వంతారాదే మాలి నడుము ఓ పిల్ల కొయ్యారాదే కోత పొలము ఓ పిల్ల. లై లై రే లై లై రే అడిగలి బ్రహ్మల్లో ఎడహోతున్నారు. అది తూర్పు రాజ్యము వదన ఉన్నారు. ఇక తూర్పు రాజ్యము వదన ఉన్నారు. ఇక పరమట రాజ్యము తిరిగిన పట్టేనా, వాళ్ళు ఉత్తర రాజ్యము తిరిగిన పట్టేనా. ఉత్తరం దక్షిణం పరమట ఎప్పుడైతే తిరుగుతున్నారో అటువంటి ఏనాడు బ్రాహ్మణులకు ఈ పిల్లగాడు పుట్టినేంది, పిల్లగాని తగ్గట్టు పిల్ల దొరకపోవడమేంది? తిరిగి తిరిగి నాడు కనుక ఎప్పుడైతే వశకాంతులైతే బ్రాహ్మణోత్తములు.
వారి వెంకంపొట్లు, వారి వేదాల వెంకయ్య శాస్త్రి, గణపతి శాస్త్రి, రాంభట్ల సిద్ధాంతి ఆరు మాసములు గడుపుకున్నది పిల్ల జాడల్లా వచ్చినాము.
అయ్యా
ఇన్ని రాజ్యాలు వడబోసినాము, కానీ ఏడ చూసినా గాని మనకు పిల్ల దొరుకుతలేదు. వంగ వంగ కళింగ కాంబోజ నేపాల భూపాల ద్రావిడ మాలవ మరాఠ కొంకణ కేరళ సౌరాష్ట్ర తూర్పు డుల్లాన దేశం, పడమట బల్లాన దేశం, ఉత్తరాది ఉర్లగొండ దక్షిణాది ధరంపూరి తిరిగినాము. ఏడ చూసినా పిల్ల దొరుకుతలేదు. ఇక్కడేదో పట్నం కనిపిస్తున్నది. మరి ఆ పట్నం కాడికి పోయి ఆ పిల్ల ఆ రాజుకు బిడ్డలెందరో అడిగి తెలుసుకుందామని పట్నం పొలిమేర మీదికి వచ్చిండ్రు. మరి అప్పటికైనా ఇప్పటికైనా ఓ ఊరి మర్యాద మనకెట్లా తెలుస్తుంది? ఓ ఊరి మర్యాద మనకు తెలియనంటే ఊరు తిరిగే సుంకరోని కట్టుకుంటే ఊరు మర్యాద తెలుస్తుంది.
ఆవు
ఇంటి మర్యాద దొరకనంటే ఇల్లు సాగలలో తెలిసి ఉంటది, కళ్ళు పోసే గౌన్లలో తెలిసి ఉంటది.
ఆ ఆ
బాగా తాగినాక బొచ్చినన్నా మా ఇంట్లో పిల్లున్నది ఒక్క పిల్లగాన్ని చూడే, మా ఇంట్లో పిల్లగాడు ఉన్నాడు నీకు ఎవరన్నా నెరుకుంటే పిల్లని చూడే.
ఆ
మన మర్మం అంతా కళ్ళెక్కువైనాక బిడ్డ ఉన్నదంతా గౌన్లలో చెప్పుకుంటాం.
ఆ
కళ్ళు పోసే గౌన్లలోకి ఇల్లు సాకలలోకి మన ఇంటి మర్మం ఎరుకుంటది.
ఆవు
మరి ఊరు మర్మం తెలియనంటే ఊరు తిరిగే సుంకరాన్ని కట్టుకోవాలి. ఇన్ని రాజ్యాలు తిరిగినాము, తప్పకుండా మా రాజు కన్న కొడుకు బుచ్చంపు మా రాజుకు పిల్ల దొరుకుతలేదు. మొగోడు పుట్టిండంటే మొగోడు పుట్టాక ఆరు నెలలకు దేవుడు ఆడిదాన్ని పుట్టిస్తాడట అని పొలిమేర వీధి కట్టేవారికల్లా ఆ బర్ల గొల్ల కాస్తున్నారు గొల్లొళ్ళు. గొల్ల కురువుల కళ్ళ చూసి అయ్యా ఈ పట్టం పేరేందని అడిగిండ్రు. అయ్యా ఇది ఇక్కడికి దగ్గర ఇట్లా కనుచూపు మేర లోపల కనిపించేది ఈ యొక్క పట్టము మాయాపురి పట్టము. ఈ పట్టం ఏవాడు బదల సింగు మహారాజు వాళ్ళది బొందిలి వంశము. అయిన కొడుకులెందరు బిడ్డలెందరు. ఆయన భార్య పేరు మహాలక్ష్మి. ఏడుగురు కొడుకుల కన్నాడు. ఏడుగురి తోడనయ్యా ఓ నాయనో, ఇక వెలదీమైన వాటి ఓ నాయనా,
ఎలది మైనవతి ఓ నాయనో,
అలకొక్కతే ఆడివిల్ల ఓ నాయనా. పెద్దవాడు సూర్యసింగు, చిన్నవాడు రత్న, రెండో వాడు చంద్రసింగు, మూడో వాడు నాయన ముత్యాల సింగు, నాలుగో వాడు మరి అటువంటి ఒక్క రత్న సింగు, ఐదో వాడు మంచి సింగు, ఆరో వాడు రత్నాచల సింగు, అందరికంటే చిన్నవాడు మరి అటువంటి దుర్గ సింగు. ఆరుగురు అన్నగాళ్లకు లగ్గమైంది. కానీ చిన్నోడు చేసుకోలే దుర్గ సింగు ఏడోవాడు. ఎందుకంటే మా చెల్లెకు పెళ్ళైనాకనే చేసుకుంటా, ఆ పిల్ల పుట్టినాడు తల్లి చచ్చిపోతే ఏడుగురు అన్నగాళ్ళు మాకు ఏడుగురు తోడ ఒక్క చెల్లె అని కింద నడితే మా చెల్లె కాలు కందిపోతాయి, మారాని పారాని పాదాలకు మన్నంటద్దని ఎదగొచ్చ మీద ఎగిరెత్తుకున్నారు, అరిచేతులు నడిపించుకున్నారు. ఏడుగురు అన్నగాళ్ళ తోడ పుట్టింది వెలమైన వాటి పెళ్లి కంటే ప్రేమ కొద్దున్నది అన్నారు.
రామ. ఇప్పుడే పోదాము కచ్చిర కాడిగా రాజును పిల్లని అడుగుదామని ఎడమ చేతి లోపల ఎద్దుమూత పంచంగాల కట్టబట్టుకొని బ్రాహ్మణులు ఆ పట్నంలో అడుగు పెట్టిండ్రు. ఆ పట్నం చూస్తే ఎట్లున్నదట? ఆ పట్టాన వైభవము మరి ఎట్లా ఉన్నదో, ఆ పట్టాన వైభవము మరి ఎట్లా ఉన్నదో. అరే కోటలు పేటలు గోపురములు అవి ఎక్కి చూడ ఎండి మేడలు మేడలోయమ్మా, ఈ చూడ బంగారు మేడలే రామ. ఆ పట్టాన విస్తీర్ణము ఎంత ఉన్నదో ఎటు చూస్తగా పట్టము చూడు ఎనభై ఆమడుంది.
ఓ టింపు నీ బుద్ధి మూలవాడ టింపు.
ఒకసారిగా పట్టము చూడు తొంభై ఆమడుంది. కోటలు పేటలు గోపురములు గోవిందుగలవు. పొద్దు చూస్తగా పట్టము చూడు పొన్న పూలమ్మ, మాకు చూస్తగా పట్టము చూడు మల్లె రంగడోయి. జాము జాము పట్టముల జాగంటలు మోగుతున్నాయి. ఈ పట్టమే గింత మంచిగా ఉన్నదంటే పట్టమైన రాజు ఎంత మంచిగా ఉన్నాడో, ఆ రారాజు అన్న బిడ్డ ఇంకెంత మంచిగా ఉన్నదో మైనావతని. ఆడికెళ్ళిగా బ్రాహ్మణులు రా రమవారా, అయ్యో ఆ నడి ఊళ్ళే కలిగి ఉన్నదో రమవారా. అది మధ్య రంగము బొడ్డు సవడి రమవారా, మధ్య రంగం బొడ్డు సవడి కాడ రడవేరి మోగిచ్చి రచ్చబండ వీడ కూతుండి రడమంట రాజ్య పరిపాలన చేస్తున్నాడు మదన సింహ మహారాజు. ఎప్పుడైతే ఏడుగురు బ్రాహ్మణులు కత్తిరి కాడి కత్తిరో రారాజు కళ్ళ చూసిండు. ఈగ దిగువల్లే కత్తిరే దిగి వస్తా ఉన్నాడు. ఈగ వచ్చిన బ్రాహ్మణుల కట్టము తిరిగిండు. వారి వలపాల తిరిగేనా వందనాలు చేసిండు. ఈగ దాపాల తిరిగిండో దండమూడే పెట్టిండు. ఓ బ్రాహ్మణోత్తములారా, మిమ్మల్ని చూసినట్టయితే కాశీకి పోయిన పెద్దలు కదిలచ్చినట్టున్నారు, తిరుపతికి పోయిన పెద్దలు తిరిగి ఉన్నారు. మరి ఊరకే రాను కారణ జన్ములు మీరిందు వచ్చుట మిగుల శుభం అయింది. రమ్మని రాత మర్యాదతోని కచ్చీరు వీరికి తీసుకుపోయి మూలకున్న కృషిలు ముందు కోరేసిండు. ఎప్పుడైతే ఏడుగురు బ్రాహ్మణులు కొలువు తీరిండ్రో బ్రాహ్మణుల కళ్ళ చూసిన మన సింహుమారాజు ఇప్పుడు చెప్పు బ్రాహ్మణాను వచ్చిన సంగతి, ఇప్పుడు చెప్పు బ్రాహ్మణాను వచ్చిన సంగతి. ఉత్తరాది మరి దక్షిణాది మీ ఊరు ఎక్కడుంది? ఆ ఉత్తరాది మరి దక్షిణాది మీ ఊరు ఎక్కడుంది?
పాల్గొన్న మీ భూములెక్కడ
ఇక తీరుకొన్న మీ భూములెక్కడ తిప్పపురమేది? బ్రాహ్మణులారా, ఎందు గురించి మా పట్టం మీరు వచ్చిండ్రు?
అయ్యా
అన్నదానం కావన్నా, ఆవుదానం కావన్నా, గోదానం కావన్నా, భూదానం కావన్నా, మాణిక్యాలు కావన్నా, మడిపంచలు కావన్నా, వజ్రాలు వైడూర్యాలు మరులు మాణిక్యములు గోమేధిక పుష్పరాగములు ఏది కోరుకుంటే గదిలో సంగుత ఎందు నిమిత్తార్థమై ఇది మా యొక్క పట్టం వచ్చిండ్రో ఉన్నదున్నట్టు విన్నవించరయ్యా ఓ పెద్దలారా.
అయ్యా దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర దండమా. అయ్యో మేటి కిరీటి దారుడావు, మేటి కిరీటి దారుడావు, ఉదగిరిరా దండమా.
అయ్యా దండము కుమార దండము పెద్దలారా.
మేటి కిరీటి దారుడావు సూత్రధారి గాత్రనందన గానదైవ దండమా. సూత్రధారి గాత్రనందన దండమా.
ప్రణందన
అయ్యా మేము వజ్రాలు ముత్యాలు కావాలి, మాకు ఏమద్దు తండ్రి. ఇక్కడికి దగ్గర తౌసకొండ పట్టం, తౌసకొండ పట్టం ఏలేటి మహారాజు పేరు తౌసకొండ మహారాజు. తౌసకొండ మహారాజు భార్య ఆడపిల్ల సీతాల దేవి వాళ్ళకు లేక లేక ఒక్కడే కొడుకు ముచ్చంపు మహారాజు.
శభాష్ బిడ్డ.
అయ్యా పెరిగి పెద్దగా ఇల్లు ఇరవై ఐదేళ్ళ యుక్త వయసులో ఇల్లు పెళ్లికి ప్రేమలు పడుతున్నాడు, లగ్గానికి వాడుతున్నాడు. అయ్యా
అందుకని
అయ్యా నాలుగు రాజ్యాలు నాకంటే పురుషులు ఎల్ల కొల్ల రాజ్యాలు తిరిగి రాంగా మీ పట్టం కనబడ్డదయ్యా.
మంచిది నాయన.
నీ గర్భవాసం వంతున నీ బిడ్డ ఉన్నదాట, నీ బిడ్డ మైనావతి ఉన్నదా అని మేము తెలుసుకున్నావయ్యా.
అప్పుడు బ్రాహ్మణులు అన్నారు, తలుసుకొండ పట్టమేల తలుసుకొండ మహారాజు భార్య సీతాలదేవి కన్న కొడుకు ఒక్కడే. మరి ఆ పిల్లగాడైన ముచ్చంపు మహారాజుకు పిల్లగా ఉన్నని ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు ఎదుర్కొంటా వస్తున్నావు. బడిసెట్టోనికి బండెదురైనట్టు మీ పట్టణం మాకు ఎదురైంది. మరి ఊరి ప్రజవారు చెప్పిర్రు మీకు బిడ్డ ఉన్నదాట మైనావతి, ఏడుగురు తోడ ఒక్కటి ఎరది మైనావతి.
ఆ
నీ ఇంటి పప్పన్నానికి మేము ఆశపడి వచ్చినాం, నీ బిడ్డను అడుగుటానికి వచ్చినామన్న వాళ్ళే.
ఆ అయ్యా
అయ్యా, తలుసుకొండ మహారాజు అంటే సామాన్యుడు కాదు, అరవై ఆరు రాజ్యాలకు చక్రవర్తి. అంతటి వాళ్ళు మా ఇంటి పిల్లని అడుగుతారంటే ఇంకా కావలసిందే ఉన్నది. మరి పిల్లగాందేమన్నా ఆనవాలు పట్టుకొచ్చిర్రా?
ఆ తీసుకొచ్చినావయ్యా.
ఏది బిడ్డ?
ఇగో
పిల్లగాని చిత్రపటము తీసుకొచ్చి ఎప్పుడైతే రారాజు చేతులు పెడితే ఆ ముచ్చంపు మహారాజు ఎత్తున్నాడు. ఎంత ముద్దుగున్నాడో, ఏములాయినున్నాడో, ఎంత ముద్దుగున్నాడే, ఏములాయినున్నాడో, కుక్కల్ల సందమావరా ఈ చిన్నవాడు, చూడసక్కని బాలుడు ఉన్నాడో ఈ చిన్నవాడు, మొలక మీసాలవాడు, పులికే నవ్వులవాడు,
మీసాలవాడు గురికే నవ్వులవాడు,
నునుగు మీసాలవాడు, నున్నడి బుగ్గాలవాడు,
మీసాలవాడు నున్నని బుక్కాలవాడు,
ఇక ఎర్ర ఎర్రాని వాడు, ఎత్తు పూతాలవాడు, ఇక ఉంగురపు ఎంటికాలు చంద్రాల పెదవులాట, ఇక ఏ తల్లి విండిగన్నది నాన్నరా,
ఎర్ర ఎర్రని వాడు ఎత్తు పూతాలవాడు, ఎంటికాలు చంద్రాల పెదవులాట, ఏ తల్లి ఎన్ని అన్నది నాన్నలారా,
మరి ఏం పెట్టి పెంచుకున్నది చిన్నవాణ్ణి?
ఏం పెట్టి పెంచుకున్నది చిన్నవాణ్ణి.
ఎందరెందరో అందగాళ్ళ చూసిన గానికి ఇంతటి సుందరాకారుని నేను చూడలేదు. అందం లోపల మన్మధుణ్ణి ఓరిండు, శౌర్యం లోపల అర్జునుడు అంతటి వాడు, బుద్ధి లోపల బృహస్పతికి బుద్ధి చెప్పుతాడు. మగవారు చూసిన మోహించవచ్చును, తుదకును వరుసుటిక స్వాధ్యం లేదు. ఈ పిలగాని కోర మీసానికి నా బిడ్డ దూర వయసుకు భలే జతగలుగుతుంది. మరి నాకు నచ్చింది కానీ నా బిడ్డకు నచ్చద్దా? అయ్యా, పెద్ద మనుషులంతా కలిసి పెళ్లి చేస్తారు కానీ కాపురం చేయించంటే ఏ పెద్ద మనిషి నుంచి కాదు. వెయ్యి పెట్టి యజమాని గుర్రాన్ని కొనుక్కొస్తాడు కానీ నీళ్లు తాగి అన్నంటే యజమాని నుంచి కాదు. తను వరిసింది రంభ, తను మునిగింది గంగ అంటారు. నా బిడ్డకు నచ్చితే పెళ్లి చేస్తా, ఇంటి దాకా పోదాము రమ్మన్న వాళ్ళయ్యా, మేము కూడా అత్తాం, చెర్రబర్రను కోరి సొమ్ముల బేరం చేస్తే మంచిగుండదు, నీ బిడ్డ కూడా మాకు నచ్చాలి అన్న వల్లే బ్రాహ్మణులు తీసుకొని ఇంటికి వచ్చిండు. బ్రాహ్మణులు కుర్చీలలో కొలు తీరు అన్నాడు. ఇప్పుడే నా బిడ్డ మైనవాతిని వింత ఇట్లా కూసుండు అని, రావమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ, నా కళ్ళ కూర కాయల ముల్లారే ఉల్లో. అయ్యో ఏడేడు మేడల్లా నా బిడ్డమైన వాటి ఎక్కడున్నవాని ఎలుగెత్తి గీకబట్టే వరకల్లా ఏడంత్రాల మాల మీద బంగారు తుంగుటు ఏల మీద ఏడుగురు దాసోళ్ళు తులాభారం ఊపుతంటే తుంగుటు ఏల ఊగుతున్నది. కన్న తండ్రి పిలుపు గాలి లోపల శబ్దం గమనించింది. ఉరికి పడి ఉయ్యాల విని వెళ్ళి కింద దొరికి
ఆగయ్యా నాయనా వస్తాయున్నాను, నేను వస్తాయున్నాను. బాలము వల్ల తరువాత ముందు దాటే, ఇయ్య ముందుగా దాటే, ఇయ్య
తర్వాత
కన్న తండ్రి బేటికి
రానే వచ్చినది బిడ్డ చేర వచ్చినది.
ఇయ్య వలపాల తిరిగినది వందనాలు పెట్టే, బాల వందనాలు చేసే, అయ్యో దాపాల తిరిగినది దండములు పెట్టే, బాల దండములు పెట్టే.
చల్లగా వర్ధిల్లవమ్మా.
అయ్యయ్యో నాయనా నువ్వు బిడ్డను, ఇయ్య బిడ్డ నేను ఉన్నా, ఇయ్య ఎందుకొరకు నాయనా నన్ను పిలిచినావో, ఎందుకు పిలిచినావో?
చక్కని సంబంధము నీకచ్చే బిడ్డ, ఇక నీకచ్చేరమ్మా. నీ రొట్టె ఇరిగినది నేతిలోన వాడే బిడ్డ, నేతిలోన వాడే. అమ్మా మైనావతి,
బాబు
మరి ఎటువంటి తలసుకొండ పట్టమేల తలసుకొండ మహారాజు వారి సీతాలభాయి వాళ్ళు కన్న కొడుకు ముచ్చంపు మహారాజుకు పిల్ల కావాలని చిత్రపటం పట్టుకొని ఏడుగురు బ్రాహ్మణులు మన కచ్చీరు కాడికి వచ్చిండ్రు. ఆ పటం పట్టుకొని బ్రాహ్మణులు తీసుకొని మన బంగ్లా కాడికి వచ్చిన ఈ పిల్లగాని చిత్రపటం ఒక్కసారి చూడు, నీకు నచ్చుతనేమో పెళ్లి ఎత్త, నచ్చకపోతే బ్రాహ్మణులు వెళ్ళిపోమ్మంట.
బాపు ఇతడే నాన్న పిల్లగాడు ఇట్లనే ఉంటాడా?
ఆ అవునమ్మా, ఆ ఫోటోలో ఉన్నట్టే ఉంటాడు, చిత్రపటంలో ఉన్నట్టే.
ఉన్నట్టే ఉంటాడు కదా.
అవును కదా.
అగదూడవయ్యాగా బాలమైన వాదిదేవి చిత్రపటాన్ని చూసే వరకల్లా పిలవాడి రూపు ఎంత ముద్దు ఉన్నది, ఎంత రాయినున్నదమ్మా. పది తులాల బంగారం ఎందుకు పసందైన భర్త కావాలని అంటారు, ఇరవై తులాల బంగారం ఎందుకు ఈడైన భర్త కావాలంటారే అమ్మా. అగో అచ్చిరాని వాడి కారణం వేసుకొని సత్యరాగ సంసారం వేసే కంటే నచ్చిన ఈ పిల్లగాన్ని వేసుకొని నాలుగు వద్దులు సంసారం చేస్తే చాలనుకున్నది. చిత్రపటాన్ని చూసుకుంటా అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దు ఉన్నాడో అందమైన వరుడోయమ్మ.
అయ్యో ఎంత ముద్దు ఉన్నాడో అందమైన వరుడోయమ్మా.
ఉన్నాడే అందమైన వరుడోయమ్మా.
అయ్యో ఇద్దరికి ఈడుగోడు,
అద్దములా నీలోనే ఇద్దరికి
ఇద్దరికి ఈడుగోడు.
మా ఈడు గలచినది మా తోడు గలిచినమ్మా, మా ఈడు గలచినది.
మా తోడు కలిసినమ్మా, మా ఈడు కలిసినది.
నందనావనములోన నా రామాదిరికోలే, నందనావనములోన పాపట్ల మెరుగులే నా భర్తకు వస్తాడా, పాపట్ల మెరుగులే.
నా పక్కకు వస్తాడా?
అబ్బాయి జన్మ కంటూ పెళ్లి చేసుకుంటే ఇదే పిల్లవాడిని నేను కళ్యాణం ఆడుతానన్నదే అమ్మా. ఆపు
ఆపుగాదు పుల్ల ఇచ్చిర్రు గాని బిడ్డ, ఈ పిల్లగాడు నీకు నచ్చిండా?
నాకు నచ్చింది, నాకు ఇప్పుడు పెళ్లి అయ్యి బాగంటే బాగా ఎందుకు
బాగా నచ్చిండా? ఆ కొంతమందికి బిడ్డ మేము చూపుల పట్టేదో భయానికి నచ్చిండు అంటారు.
ఏ లేదు లేదు, నాకు నచ్చిండు.
నచ్చిండా? కానీ ఒక్క ముచ్చట, అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం ఉండన్నట.
ఏంటి ముచ్చట?
ఇవాళకి ఇద్దరు విడిచిపెట్టిండట, ఇది మూడో లగ్గమట మరి.
ఏది మూడో లగ్గమా?
ఆ
ఈయనక ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, ముగ్గురిని కాదు, నలుగురిని కాదు, ఐదుగురిని వదిలిపెట్టినా కానీ
ఆ
ఆరో దానికి నేను రెడీ.
ఎవడన్నా షీల్డ్ అని చీప్ లిక్కర్ కోరుకుంటారు కానీ తాగి పారేసిన థమ్సప్ బాటిల్ కాసిపడతారే.
ఈ తాగి పారేసిన థమ్స్అప్ బాటలే పనిచేస్తాను ఇప్పుడు.
బిడ్డ, నీకు ఈ పిల్లగాడే నచ్చిండా
నాకు ఇతడు కావాలి బాగా.
బాగా? అగో అందుకే అంటారు, నచ్చిన మగవాడు గిచ్చిన చాలు, కాయసైన మగవాడు పన్ను గీటిన చాలునట. మాట వచ్చిన మగవాడు గిట్ల మందిలో కూసున్న చాలు, అచ్చిరాని బాడకవలో వేసుకొని సత్యదాకా సంసారం చేస్తే అందులో ఏం పాడుపడుతుంది. నిలువెల్ల బంగారు సొమ్ములు పెట్టి నిమిషానికి ఒకసారి కొట్టే మొగని కన్నా కమ్మల గుడిసె నుంచి అయిన కట్టెలు అమ్ముకచ్చి కడుపు నిండి అన్నం పెట్టి గౌరవంగా చూసుకునే భర్తగా అన్నట. మరి ఇతనే నాకు నచ్చిండు, ఒక్క రోజుకు అతని భార్య అనిపించుకున్న చాలు, అగో తప్పకుండా ఇతన్ని కళ్యాణం ఆడతానన్నది ఏమైనవతి. మరి అందుకే అంటారబ్బా, స్వర్గంలో పెళ్లిలు అయినాక భూలోకంలో పెళ్లిలు అయితే అట. ఆడిది ఓకాడ ఉడతది, మగోడు ఓకాడ ఉడతాడు, నడవ నలుగురు పెద్ద మనుషులు వాళ్ళకు పెళ్లి చేస్తారు. ఆడిదానికి పుణ్యం కొద్ది పురుషుడు, మగోనికి రాత కొద్ది రంభ, దానం కొద్ది పిల్లలు, అదృష్టం కొద్ది అన్నదమ్ములు. ఎవరింటి ముంగట ఆడిది ఊడిచ్చల్ల పంట ఉంటుందో గక్కడనే ఊడిచ్చల్లుద్ది. ఎవరి వంశం అయ్యన్నో దాని వంశమేమొత్తది. నా బిడ్డకు గీతనే భర్త ఎత్తున్నదా అని ఓ బ్రాహ్మణులు మరి మైనావతి పేరు మీద మరి తలసకొండ మహారాజు కన్న కొడుకు మరి ముత్యం కుమారాజు పేరు మీద పెళ్లి బాల ఉన్నదా లేదా చూడనగానే వేదమూర్తులైన బ్రాహ్మణులు ఎడమ చేతులున్న ఎద్దుల పంచాంగం, వారనేతుల పంచాంగాలు అడిగి చిటిక నేరు కమ్మలాట నా పెద్దలు, చిటిక నేరు కమ్మలాట నా పెద్దలు. ఇక చిక్కువాడ చూసిరోయి నారాయణ, అగ పెద్ద నేరు కమ్మలాట నా బ్రాహ్మణులు.